Hi everyone, myself Dr. Mustafa, Senior Consultant Surgical Gastroenterologist at Hyderabad. నేను ఈరోజు మీతో Crohn's disease of the intestine ఒక సీరియస్ అయిన కండిషన్ని నేను మీతో డిస్కస్ చేయబోతున్నాను. Crohn's disease ఒక ఆటో ఇమ్యూన్ డిజీజ్ అంటారు. అంటే ఈ కండిషన్లో బాడీలో ఉండాల్సిన వైట్ సెల్స్ బ్యాక్టీరియాని, వైరస్ని అగెయిన్స్గా ఎట్లా యాక్ట్ చేస్తాయి, అట్లా యాక్ట్ చేయకుండా మన బాడీ సెల్స్కి అగెయిన్స్గానే యాక్ట్ చేస్తుంది. ఇది ఒక అబ్నార్మల్ కండిషన్, ఇట్లా కాకూడదు నార్మల్గా. క్రాన్స్ డిజీజ్లో వైట్ బ్లడ్ సెల్స్ మన ఇంటెస్టైన్ సెల్స్ అంటే పేగులో ఉన్న నార్మల్ సెల్స్కి అగెయిన్స్గా యాక్ట్ చేస్తాయి. ఇట్లా యాక్ట్ చేయడం వల్ల ఇంటెస్టైన్స్లలో పేగులో అల్సర్స్ రావడం అనేది జరుగుతుంది. అండ్ ఈ అల్సర్స్ చాలా పెద్ద సైజు ఉంటాయి అండ్ మల్టిపుల్ ఉంటాయి. ఈ మల్టిపుల్ అల్సర్స్ ఇంటెస్టైన్స్లో రావడం వల్ల పేషెంట్స్కి diarrhea ఉంటుంది, అంటే లూజ్ మోషన్స్ అవుతాయి. అప్పుడప్పుడు ఒక రోజులో 10 times 15 times కూడా మోషన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మోషన్లో బ్లీడింగ్ రావడం అనేది కూడా జరుగుతాయి. ఇది కాకుండా ఈ కండిషన్ లాంగ్ స్టాండింగ్ ఉంటే, అంటే కొన్ని మంత్స్ల నుంచి ఉంటే weight loss అవడం అనేది కూడా జరుగుతుంది. Crohn's disease ఉన్న పేషెంట్స్లు యూజువల్గా లూజ్ మోషన్స్ అయినాయి అనేది లూజ్ మోషన్స్కి కంట్రోల్ చేయడానికి ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు. ఆ లూజ్ మోషన్స్కి ట్యాబ్లెట్స్ వాడడం వల్ల Crohn's disease వల్ల వచ్చిన లూజ్ మోషన్స్ కంట్రోల్లోకి రాదు. సో పేషెంట్స్ ఇట్లనే ఒక 2 to 3 months loose మోషన్స్కి కంట్రోల్ చేయడానికి ట్యాబ్లెట్స్ వాడి 2 to 3 months తర్వాత ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని కన్సల్ట్ అవుతారు. గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ పేషెంట్స్తో మాట్లాడి డీటెయిల్గా ఎగ్జామిన్ చేసి Crohn's disease సస్పిషన్ ఉంటే ఒక సిటీ స్కాన్ అడ్వైజ్ చేస్తారు అండ్ కొలనోస్కోపీ అడ్వైజ్ చేస్తారు. సిటీ స్కానింగ్లో ఆ పేగు ఏ పార్ట్ దగ్గర అల్సర్ అయింది అది ఐడెంటిఫై చేస్తారు అండ్ ఎన్ని చోట్ల అల్సర్స్ అయినాయి అనేది అది కూడా క్యాచ్ చేస్తారు. ఇది కాకుండా కొలనోస్కోపీ అంటే ఇంటెస్టైన్లో కెమెరా పెట్టి డీటెయిల్గా చెక్ చేయడం, దీనికి కొలనోస్కోపీ అంటారు. సో Crohn's disease ఉన్న పేషెంట్స్లకి ఎట్లాంటివి అల్సర్స్ ఉన్నాయి, ఎన్ని అల్సర్స్ ఉన్నాయి, ఇంటెస్టైన్స్లో ఏమేమి పార్ట్స్ ఎఫెక్ట్ అయినాయి అనేది కొలనోస్కోపీలో చెక్ చేసి ఆ ఎఫెక్టెడ్ ఏరియాస్ నుంచి ఒక చిన్న ముక్కు తీసి, చిన్న ముక్కు పీస్ తీసి మైక్రోస్కోపిక్గా ఎగ్జామిన్ చేసి Crohn's disease diagnose చేస్తారు. Crohn's disease diagnose అయిన తర్వాత క్రాన్స్ డిజీజ్కి రిలేటెడ్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తారు. Crohn's disease ఒక సీరియస్ అయిన జబ్బు, ఒక సీరియస్ అయిన కండిషన్, దీనికి నెగ్లిజెన్స్ చేయకూడదు. డయాగ్నోజ్ అయిన తర్వాత మీ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గర రెగ్యులర్గా ఫాలోఅప్లోకి వెళ్ళాలి. గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ మీకు ఇచ్చిన ట్రీట్మెంట్ రెగ్యులర్గా ఫాలో చేయాలి అండ్ రెగ్యులర్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన ఇచ్చిన ట్రీట్మెంట్ సరిగ్గా పనిచేస్తుందా లేదా అనేది కంటిన్యూస్గా కన్సల్ట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ ట్రీట్మెంట్ సరిగ్గా ట్రీట్ చేయకపోతే లాంగ్ స్టాండింగ్ Crohn's disease ఉండడం వల్ల, అంటే కొన్ని మంత్స్ are కొన్ని ఇయర్స్ Crohn's disease affliction వల్ల ఆ అల్సర్స్ నంబర్ మల్టిప్లై అవుతుంది అండ్ ఆ డెప్త్ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఆ పేగులో నుంచి స్టార్ట్ అయ్యి పేగు చుట్టూ ఉన్న ఇంపార్టెంట్ స్ట్రక్చర్స్లని కూడా ఈ అల్సర్స్ ఎఫెక్ట్ చేస్తాయి. అంటే ఆ పేగుల నుంచి స్టార్ట్ అయ్యి యూరినరీ దారిలోకి ఎంటర్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. దీనికి ఇంటర్నల్ ఫిస్టులాస్ అంటారు. ఇది కాకుండా Crohn's disease వల్ల ఆ పేగులో క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అండ్ అన్ట్రీటెడ్ Crohn's disease వల్ల వేరే ఆర్గన్స్ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. యూజువల్గా జాయింట్స్ ఎఫెక్ట్స్ అవుతుంది, ఐస్ ఎఫెక్ట్స్ అవుతాయి. సో Crohn's disease ఒక్కసారి డయాగ్నోజ్ అయితే దీనికి ఫర్దర్గా స్ప్రెడ్ కాకుండా ఉండడానికి మీ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గర రెగ్యులర్గా ఫాలోఅప్లోకి ఉండాలి. నేను Crohn's disease related treatment next వీడియోలో మీతో డిస్కస్ చేస్తాను. Thank you.